హాయ్, హలో, నమస్తే. Welcome to number 1 news channel in digital ManamTv. నేను మీలాసియా. ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ అండ్ అలాగే సీనియర్ జర్నలిస్ట్ DV Srinivas గారు. నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
తెలంగాణలో చూసుకున్నట్లయితే పార్లమెంట్ ఎన్నికలు ఇంకా 70 రోజుల్లో స్టార్ట్ అవబోతున్నాయి. సో ఒక్కొక్కరుగా అంటే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఒక్కొక్కరుగా వలసలు వెళ్తున్నట్టు వెళ్ళి కాంగ్రెస్లో అంటే రేవంత్ రెడ్డి గారిని కలవడం జరుగుతుందన్నమాట. సో ఈ పరిణామాలన్నీ దృష్టిలో పెట్టుకుంటే బీఆర్ఎస్ ఎల్పీ అయితే కాంగ్రెస్ ఎల్పీలో విలీనం అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి అంటున్నారు. మరి ఇది ఎంతవరకు వాస్తవం? అసలు ఎందుకు కలుస్తున్నారు? అసలు ఏం జరుగుతోంది?
కేటీఆర్ బాగా గాలి కొడుతున్నాడు. బీఆర్ఎస్ బెలూన్ ఏమీ ఉబ్బట్లో, అదేంటంటే పంచర్ పడింది కాబట్టి దాన్ని ముందు ఆయన బాగు చేసుకోకుండా ఎక్కువగా గాలి కొట్టేస్తున్నాడు.
ఓకే.
అతను కొట్టడం ఆయన ఎనర్జీ వేస్ట్ తప్ప ముందు మరమ్మతులు జరగాల. మొన్న కూడా అన్నాడు కేటీఆర్, ఏమన్నాడు, కారు సర్వీస్కి వెళ్ళింది, సర్వీసింగ్ నుంచి బయటికి రాగానే 100 కిలోమీటర్ల స్పీడ్తో కారు దూసుకుపోద్ది అన్నాడు.
ఓకే. అంటే ఐదేళ్ల తర్వాతే కదా, ఇప్పుడేనా?
అంటే ఇప్పుడు సర్వీసింగ్ మరి 5 ఏళ్ళు పట్టుద్దంట.
అంతే, అధికారంలోకి రావడానికి 5 ఏళ్ళే కదా ఎన్నికలు.
అంటే వాళ్ళు ఎంత త్వరగా సర్వీసింగు, ఎంత సమర్థంగా ఆ కారు సర్వీసింగ్ చేస్తాడు ఆ మెకానిక్, మరి ఏ షెడ్లో ఇచ్చాడో ఏంటో వీటన్నిటిని బట్టి కూడా ఆధారపడి ఉంటుంది. ఈ విమర్శలు కేటీఆర్ చేసేది నీకు క్యాడర్లో మొరాలిటీ బిల్డప్ చేయటం దేవుడెరుగు, ముందు లీడర్స్లో మొరాలిటీ దెబ్బతింటాం. ఫలితంగానే ఈ లీడర్స్ అంతా సర్దుకుంటున్నారు.
ఓకే.
ఏంటి 6 నెలల్లో కూల్చేస్తాం, ఇతను ఉండేది సంవత్సరమే, ఇతను ఉండేది 2 ఏళ్లే అంటే మా పీరియడ్ కూడా మా ఎమ్మెల్యే గిరి ఉండనిచ్చేటట్లేడు అని చెప్పి ఎమ్మెల్యేలంతా వెళ్ళి ముఖ్యమంత్రిని కలుస్తున్నాడు. ఇప్పుడు మీరు అన్నట్టుగా మొన్న ఒక నలుగురేళ్ళు కలిశారు, సునీత లక్ష్మారెడ్డి, మహిపాల్ రెడ్డి వీళ్ళందరూ కూడా. నిన్న ప్రకాష్ గౌడ్ వెళ్ళి కలిశాడు. వాళ్ళు కలిసినప్పుడు వాళ్ళు చెప్పేదేంటి, నియోజకవర్గ అభివృద్ధి కోసం కలిసామంటారు. కానీ వాళ్ళు మాట్లాడేది వాళ్ళు జరిగేది మనకు తెలుసు కదా. కేటీఆర్ కూడా పర్ఫెక్ట్గా ఎక్కడ లోపం, ఎక్కడ పంచర్ పడింది అక్కడ నువ్వు వేసుకోవాలి తప్ప
సో బట్ ఇవి టెస్ట్లన్నీ చేస్తున్నారు నిజంగానే? ఎక్కడ లోపం జరిగింది, మనకి ఎక్కడ స్టెప్ బ్యాక్ అయ్యామన్న విషయాలు వాళ్ళు ఆలోచిస్తున్నారా, లేకపోతే ఉట్టిగా కాంగ్రెస్ని దూషించడం పనిలోనే ఉన్నారా?
అదే పెట్టుకున్నాడు. రెండోది జరుగుతోంది, మొదటి జరగట్లా. ఇప్పుడు నువ్వు చెప్పిన దాంట్లో కాంగ్రెస్ను దూషించడమే పనిగా పెట్టుకున్నాడు తప్ప ఎక్కడ జరిగింది ఏంటి లోపం, ఇప్పుడు రూరల్ తెలంగాణలో ఎందుకు దెబ్బతిన్నాం, అర్బన్ తెలంగాణలో ఎందుకు గెలిచాం, గ్యాప్ ఎక్కడ నడిచింది అనేది అతను తీసుకోవటం లేదు. ఇప్పుడు బుడ్డర్ ఖాన్ అనో ఏదో మరి రేవంత్ రెడ్డిని అంటే అసలు బుడ్డర్ ఖాన్ మీరు కదా, ప్రజలు బీఆర్ఎస్ని బుడ్డర్ ఖాన్ పార్టీగా చేశారు.
అవును.
83 స్థానాల పార్టీ తిరగబడింది అంకె.
కరెక్ట్.
38 అయిపోయింది. మళ్ళా నువ్వు దాన్ని 83కి ఎలా తీసుకెళ్లాలనేది తీసుకురావాలా, దానికి ప్రయత్నం చేయాలా. అంతేగాని 3 మీటర్లు లేనాడు 100 మీటర్ల లోతును మనల్ని కప్పెడతాడంట.
సో కరెక్ట్. కేటీఆర్ గారి విషయం అలా ఉంచితే మనము బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఏమనుకుంటున్నారు సార్? అసలు గెలిచిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఏమనుకుంటున్నారు? అర్బన్ ఏరియాలోనే ఎక్కువ గెలిచారు కదా. సో
ఎవరి దాళ్ళు చూసుకుంటారమ్మా. వాళ్ళంతా కూడా స్వార్థపర రాజకీయమే తప్ప సిద్ధాంతపర రాజకీయం గతం, అది ఎప్పుడో కాలం చెల్లింది. ఇప్పుడంతా కూడా ఏంటి, నీకేంటి నాకేంటి, క్విడ్ ప్రోకో రాజకీయమే అలా మారిపోయినప్పుడు స్వార్థ రాజకీయం.
డెఫినెట్లీ ఎప్పటికీ ఏ టర్మ్లో ఉన్న వాళ్ళు
ఆ ఎమ్మెల్యేకి ఏదో అవసరాలు ఉంటాయి, ఆయన అక్కడ వర్కులు చేసుకోవాలా, అక్కడ కాంట్రాక్టులు చేసుకోవాలా, ఈ 5 ఏళ్లలో ఎంతో కొంత కూడబెట్టుకోవాలా, ఇప్పుడు ఖర్చు పెట్టింది మళ్ళీ సంపాదించుకోవాలి, నెక్స్ట్ ఎలక్షన్కి మళ్ళీ పొదుపు చేసుకోవాలి.
ఇంతే, ఇదే ఫండా నడుస్తుంది అంటారు.
ఇది చేసుకునే ప్రయత్నంలో ఎవరు ఎమ్మెల్యేలు వాళ్ళు ఇల్లు ఉండగానే మరి అది చక్కదిద్దుకునే ప్రయత్నం కదా, దీపం ఉండంగానే ఇల్లు చక్కదిద్దుకోవటం.
ఓకే.
ఇప్పుడు 3 అడుగులు లేనాడు 100 మీటర్ల లోతున మనల్ని అలా కప్పెడతాడంటే నువ్వెన్ని అడుగులు ఉన్నా అడుగుతాడు కదా ఆ ప్రశ్న.
అంతే.
మీ తల్లి ఎన్ని అడుగులు ఉంది, మీ చెల్లి ఎన్ని అడుగులు ఉంది. ఇది బాడీ షేమింగ్ అమ్మ, అది తప్పు. ఏది నువ్వు ఏదైనా చేయొచ్చు కానీ బాడీ షేమింగ్ చేయకూడదు ఎవరిని కూడా.
డెఫినెట్లీ అది
అప్పుడు అక్కడ జగన్మోహన్ రెడ్డి బ్యాచ్ కూడా లోకేష్ని ఏదో పప్పు గిప్పు అని చెప్పి చాలా ఇబ్బంది పెట్టారు, అది తప్పు అన్నమాట.
అవును అవును.
దానివల్ల ఏమవుద్ది, ఇంకా సానుభూతి పెరుగుద్ది. ఇప్పుడు 3 అడుగులు లేనాడే మిమ్మల్ని 3 చెరువులు దాగిచ్చాడని అడుగుతారు.
బట్ అట్లీస్ట్ ఆ బాడీ షేమింగ్ అని పర్సనల్ అటాక్ కాకుండా
ఇప్పుడు నువ్వేంటి, వాళ్ళు చేస్తున్న తప్పుల మీద నిఘా పెట్టండి, వాళ్ళ మంత్రిత్వ శాఖలపైన మీ నిఘా పెట్టండి, ఏ మంత్రి ఏం చేస్తున్నాడో చూడండి, లోపాలు బయటికి తీయండి, దాన్ని ప్రజల్లో ఏ కుదులు పెట్టండి, అప్పుడు మీకు మద్దతు పెరుగుతుంది.
కరెక్ట్.
ఉద్యమాల పురుడు పోసుకుని పుట్టిన పార్టీ ఇవాళ ఏమవుతుంది, కేవలం ఏదో వ్యక్తిత్వ దూషణలు, వ్యక్తిత్వ హననం మీద నిలబడాలనుకుంటే ఎలా చెల్లుద్ది?
మరి బీఆర్ఎస్ఎల్పీ విలీనమయ్యే ఛాన్సెస్ ఉన్నాయంటారా? ప్రాబబ్లీ.
దేవుడి స్క్రిప్ట్ నువ్వే చెప్తావు కదా. ఇప్పుడు ఏంటంటే నువ్వు చీల్చిందే కళ్ళ ముందు ఉంది కదా.
కరెక్ట్.
ఇప్పుడు టీడీపీ వాళ్ళని ఎత్తుకుపోయారు, టీడీపీ అంతర్ధానం చేశారు, ఎమ్మెల్యేలందరినీ మీలో కలుపుకున్నారు, మంత్రులు చేశారు. కాంగ్రెస్ వాళ్ళనే 42 మందిని కొనేశారనో ఏదో అంటాడు రేవంత్ రెడ్డి మన ఎన్నికల ప్రచారంలో. దీనికి తగ్గ శాస్తి చేస్తామనేవాడు, అప్పటికి ఇంకా ఎన్నిక కాలేదు. 42 మంది ఎమ్మెల్యేలని 2014లో ఒక 20, 2019లో ఒక 18-19 మందిని మరి నువ్వు కలిపేసుకున్నప్పుడు దేవుడు ఏం చేస్తాడు, స్క్రిప్ట్ మారుస్తాడు.
డెఫినెట్లీ.
ఇప్పుడు నీ ఎమ్మెల్యేలను అటు కలుపుతాడు, బ్యాలెన్స్ అయిపోతుంది.
సో అప్పట్లో మీరు ఏదైతే చేశారో అది ఇప్పుడు రిటర్న్ మీకు వచ్చేస్తుంది అంటారు అంతే.
థియరీ ఆఫ్ కర్మానా ఏదో అంటారు కదా మీరు, కర్మ సిద్ధాంతం.
కర్మ is a బూమరాంగ్ అన్నట్టు తిరిగి తిరిగి మళ్ళీ మన చోటుకే వస్తుంది.
ఇప్పుడు అదయ్యిందే, ఆల్రెడీ అయిపోయింది. ఫలితం 83 కాస్త 38కి వచ్చింది. మీరు వాళ్ళ 42 ఎత్తుకుపోయారు. ఇప్పుడు వాళ్ళు మీ కనీసం 24 అన్నా తీసుకోవాలి కదా.
తిరగబడినప్పుడు అందుట్లో నలుగురు వెళ్ళినట్టున్నారు, నిన్న ఒకడు కలిసినట్టున్నాడు.
కరెక్ట్.
కాకపోతే పార్లమెంట్ ఎన్నికల దాకా ఆగుతారు. పార్లమెంట్ ఎన్నికల్లోపు బీఆర్ఎస్ని ఖాళీ చేయాలన్న ఆలోచన ఎవరు చెయ్యరు.
చేయరు. కరెక్ట్.
ఒకవేళ చేస్తే అది వాళ్ళకి నష్టం. ఎందుకంటే బీఆర్ఎస్
సో ఆ రాంగ్ స్టెప్ అయితే రేవంత్ రెడ్డి గారు అప్పట్లో తీసుకోరు అని అయితే మనం గట్టిగా నమ్మొచ్చు.
బీజేపీ అయినా అంతే, కాంగ్రెస్ అయినా అంతే, అప్పటి వరకు వీళ్ళ వైపు చూడరు. ఒకవేళ ఊరికే కర్చీఫ్లు వేసుకుని పెట్టుకుంటారు, ఏది మొన్న నలుగురు కర్చీఫ్ వేసుకున్నట్టుగా, అంతే తప్ప.
ఓకే.
ఇప్పుడు ఏం జరిగింది, ఒకవేళ తీసుకున్నారనుకో నీకు బీఆర్ఎస్ మీద సానుభూతి వస్తుంది, ప్రజలు ఏది మళ్ళా అది ఫ్లవరిష్ అవుతుంది, మళ్ళా అది పునరుత్థానం జరుగుద్ది.
కరెక్ట్.
దానికి మరి కాంగ్రెస్ సిద్ధంగా ఉందా? కాబట్టి పార్లమెంట్ ఎన్నికల్లోపు బీఆర్ఎస్ చీలికలు పీలికలు కాదు, ఆఫ్టర్ పార్లమెంట్ ఎలక్షన్ అవుతుంది. ఇప్పుడు 38 సీట్లలో వీళ్ళకి కనీసం 8 పార్లమెంట్ సీట్లన్నా గెలవాలి. ఇప్పుడు అసెంబ్లీ 38 వచ్చాయి.
గెలవాలి డెఫినెట్లీ.
మీరు పార్లమెంట్ కనుక 8 గెలిస్తే మీరు నిలబడతారు, మీ ఎమ్మెల్యేలు మిమ్మల్ని నమ్ముకుని ఉంటారు. వీలైతే కాంగ్రెస్ నుంచి కూడా అప్పుడు కొంతమంది మీకు మద్దతు ఇచ్చే అవకాశం ఉంది. అట్లా కాకుండా మీరు 3కే పరిమితం అయ్యారనుకో, రేపు పార్లమెంట్ ఎన్నికల్లో 2-3 స్థానాలకే బీఆర్ఎస్ కనుక పరిమితం అయితే ఇక భూస్థాపితమే.
సో అప్పట్లో అయితే మనమే డిస్కస్ చేసుకున్నాం, బీఆర్ఎస్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఈ పార్లమెంట్ ఎలక్షన్స్లో పోటీ పడాలి ఖచ్చితంగా, కవిత గారి దగ్గర నుంచి హరీష్ రావు గారి దగ్గర నుంచి, సో కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, సంతోష్ గారు, తర్వాత కవిత గారు,
అది నిజంగా చాలా పవర్ఫుల్ ఈక్వేషన్. ఏది కవిత నిజామాబాద్ దిగాల,
సో ప్రతి ఒక్కళ్ళు అలా దిగితే తప్పితే మనం నిరూపించుకోలేమంట.
కరీంనగర్ మరి మెదక్ అందరూ వీళ్ళు దిగినట్లయితే ఇప్పుడు అక్కడ సిరిసిల్ల ఏ పార్లమెంట్ కిందకు వస్తుందో కేటీఆర్ అక్కడ పార్లమెంట్కి వెయ్యాలి. దానివల్ల నిజంగా మొరాలిటీ బిల్డప్ అవుతుంది.
కరెక్ట్. అంటే
రేవంత్ని తిడితే వీళ్ళకి మొరాలిటీ బిల్డప్ కాదు.
పార్టీలో ఉన్న వాళ్ళకు కూడా కొంత నమ్మకం అయితే వస్తుంది.
ఏది ఆరుగురు యోధులు నిలబడ్డారు, పార్లమెంట్ అభ్యర్థులు లేరు అనే ఇది లేదు, మా యోధుల్ని రంగంలో దించాము అని గర్వంగా చెప్పుకోవచ్చు, ప్రజల్లో కూడా వెళుతుంది. కాకపోతే ఒకవేళ నిజంగా నువ్వు అన్నట్టు ఈ ఆరుగురిని దించారనుకో, మళ్ళా మోడీ వస్తాడు, మళ్ళా నడ్డా వస్తాడు, అమిత్ షా వచ్చి ఏమంటారు, పరివార్ రూల్ చూసారా, వాళ్ళ ఆరుగురినే పెట్టారు, బీసీలు లేరా, ఎస్సీలు లేరా.
డెఫినెట్. మళ్ళీ హైరార్కీ స్టార్ట్ అయిందంటారు. అంటే ప్రజలు యాక్చువల్గా మార్పు కోరుకున్నారు, తెలంగాణలో మార్పు వచ్చింది. వచ్చిన తర్వాత కూడా ప్రజలలో ఒక నమ్మకం ఏంటంటే బలమైన ప్రతిపక్షం ఉంటుంది అని నమ్మారు. కానీ వీళ్ళు రివర్స్లో చేస్తున్నారు, అది మారితే బాగుండు అనుకుంటున్నారు.
బలమైన ప్రతిపక్షం నిలబడాలి, అది తప్పు. కాంగ్రెస్ చేసిన తప్పే, బీజేపీ చేసిన తప్పే.
వీళ్ళే ఉండట్లేదు కదా, బలమైన ప్రతిపక్షంగా ఉండట్లేదనే కదా ప్రజలు.
ఏది అంటే వాళ్ళు కూడా తీసుకోకూడదు. ఏది బీఆర్ఎస్ జోలికి గనక వెళ్లకుండా ఉండి, మీరు 42 మందిని మా వాళ్ళని లాగేసుకున్నా నేను మీ వాళ్ళని అంటుకోలేదు, ఇది నా విలువలతో కూడిన రాజకీయం అని కనుక రేవంత్ రెడ్డి చూపిస్తే నిజంగా అతనికి గట్స్ ఉన్నాయని మనం అనుకోవచ్చు. అట్లా కాకుండా ఏది కత్తికి కత్తి, మరి చీలిక చీలికే అని చెప్పి చీల్చేశారు అనుకో, కాంగ్రెస్ సగం ఎత్తుకుపోయింది.
వీళ్ళ క్వాలిటీ అనేది దెబ్బతింటుందండి, అంతేనా?
ఇప్పుడు వీళ్ళు 10 మందిని వాళ్ళు ఒక 10 మందిని లాగేసుకున్నారు అనుకో, ఆల్రెడీ బీజేపీతో కూడా టచ్లో ఉన్నారంట వాళ్ళు మంది. ఇంకేముంది, 3 పీలికలు అయిపోతుంది బీఆర్ఎస్. బీజేపీ ఒక ముక్కెత్తుకుపోద్ది, కాంగ్రెస్ ఒక ముక్కెత్తుకుపోతే ఇక కేటీఆర్కి మిగిలేది ఒకే ముక్క, సింగిల్ ముక్క అనమాట. ఇది కాదు ప్రజలు వీళ్ళ నుంచి కోరుకున్నది. ఏది? ప్రజలు బీఆర్ఎస్ మీద చాలా విశ్వాసంతో, చాలా నమ్మకంతో 10 ఏళ్ళు అండగా ఉన్నారు.
కలిసికట్టుగా ఉండి. అవును.
ఏ విధంగా అయితే తెలంగాణ ప్రజలు వీళ్ళని ముఖ్యమంత్రిని చేశారో, వీళ్ళకి ఇంత ఇది ఇచ్చారో, దాన్ని నిలబెట్టుకునే బాధ్యత ఇప్పుడు. 10 ఏళ్ళు అధికారంలో వీళ్ళు చేసింది అనవసరం. ఈ 5 ఏళ్ళు గనక వీళ్ళు బలంగా నిలబడితే, ప్రజల తరపున పోరాటాలు చేస్తే, ధరల పెరుగుదల మీదో లేకపోతే పెట్రోల్ డీజిల్ మీదో, ఇంతకుముందు బీజేపీని తిట్టారు కదా, ఇదే కేసీఆర్ మాట్లాడాడు కదా, కేటీఆర్ మీరు అన్ని కోట్లు ఉద్యోగాలు ఇస్తామన్నారు, ఎన్ని ఇచ్చారు, ఇలా వీళ్ళు పోయింది మళ్ళా కూడగట్టుకోవాలి. ఏ యువతలో అయితే వీళ్ళు మైనస్ అయ్యారో మళ్ళా ఆ యువతరం బీఆర్ఎస్లో ఎక్కి రావాలి. విద్యార్థుల్ని, యూనివర్సిటీ స్టూడెంట్స్ని అందరినీ కూడా మళ్ళీ బీఆర్ఎస్లోకి మమేకం చేసేటట్టుగా మరో పోరాటానికి కేటీఆర్, హరీష్, ఇది అసలు ఉద్యమం, బతుకు ఉద్యమం ఇది.
మరో ఉద్యమం అనే చెప్పొచ్చు నెక్స్ట్, అలా చేయాలి. సో చూద్దాం సార్, నిజంగానే బలం కరెక్ట్. సో బలమైన ప్రతిపక్షంగా ఉంటూ ప్రజల సమస్యలు తెలుసుకొని ఆ దిశగా అడుగులు వేస్తారేమో వేచి చూద్దాం. Thank you so much.
నమస్తే.